B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల పరిధిలోని ఆర్టీసీ జోనల్ వర్క్ షాప్ నందు కార్మికులకు సమస్యలపై వారు ధర్నా చేపట్టారు. సంబంధిత అధికారులకు ఇచ్చిన అర్జీలు ప్రకారం మా సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎల్లయ్య మాట్లాడుతూ ప్రభుత్వాలు విలీనమైన తర్వాత కార్మికుల సమస్యలపై ప్రమోషన్ విషయంలో కూడా ఇప్పటికీ ముందుకు కదలలేదన్నారు. ప్రభుత్వాలకు సంబంధిత ఎండీకి తెలిపిన ప్రమోషన్లు ఇప్పటికీ రాలేదు అన్నారు. కార్మికులకు ఇచ్చిన హెల్త్ కార్డు ఎక్కడ ఏ ఆసుపత్రిలో పనిచేయడం లేదని తెలిపారు. గతంలో కార్మికులకు సుమారు నలభై లక్షల వరకు వైద్యం చేయించి ఆరోగ్యానికి కాపాడేవారు. ఇప్పుడు కనీసం వెయ్యి రూపాయలు కూడా వైద్యం జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వర్క్షాప్లో రిక్రూట్మెంట్ జరగడం లేదని ప్రభుత్వం జోక్యం చేసుకుని రిక్రూట్మెంట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు, జోనల్ వర్క్షాప్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
One bar two thousand nineteen ఆపాలి. అక్రమ సస్పెన్షన్లు, అక్రమ రిమూవల్ని ఆపాలి. వెంటనే అక్రమ సస్పెన్షన్, అక్రమ రిమూవల్ వెంటనే ఇవ్వాలి. గత నాలుగు సంవత్సరాలు ఆగిపోయిన ప్రమోషన్లని ఇవ్వాలి.
జిందాబాద్ National Mazdoor Unity Association, Zindabad National Mazdoor Union Association.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.